హాయ్ అండి, నా పేరు నాగమణి, మాది వచ్చేసి kodada. మేము స్టార్టప్ స్టార్ట్ చేసేసి టూ ఇయర్స్ అయింది, ధృతిత ఆర్గానిక్ న్యాచురల్స్. సో మా దగ్గర ఏంటి స్పెషల్స్ అంటే Natural Farming ద్వారా పండించిన దేశవాళీ వెరైటీస్ రైసెస్. అండ్ మన దగ్గర ఏంటి అంటే సుభాష్ పాలేకర్ విధానంలో పండించిన నేచురల్ ఫామ్ జగ్గరి అనమాట. అండ్ తాటి బెల్లం కూడా మన దగ్గర వచ్చేసేసి ప్యూర్ ఉంటుంది. రైస్ వచ్చేసేసి మన దగ్గర నవారా షుగర్ పేషెంట్స్కి ఇస్తున్నాము. అండ్ కుజీ పటాలియా, ఇప్పుడు మనకి దొరికే సన్నాలు రోజు తినే అవి తీసేసి మనం దేశవాళీ వెరైటీస్ తింటే హెల్త్ బాగుంటుంది. అండ్ మాది వచ్చేసి స్పెషల్ వెరైటీస్ ఏంటంటే బ్లాక్ రైస్ లడ్డు అన్నమాట. సో దీంట్లో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి డైలీ వన్ ఈచ్ వన్ తీసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. సో మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసేసి nine five zero two five three two six three seven, Rutika naturals. మన దగ్గర వచ్చేసేసి కుజీ పటాలియా అండ్ పిల్లలకి ఎదుగుదలకి మైసూర్ మల్లిక చాలా బాగుంటుంది ఎదుగుదలకి. అండ్ చిట్టి ముత్యాలు అండ్ దేశీ వెరైటీలో two eighty five varieties type మన దగ్గర దొరుకుతాయి అన్నమాట ధృతిత న్యాచురల్స్లో. ఆ కులాకార్ రైస్ మనకి లేడీస్కి హార్మోన్ ఇంబ్యాలెన్స్కి, నార్మల్ డెలివరీకి అండ్ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కులాకార్ వాడచ్చు. అండ్ మనకి వచ్చేసేసి black rice, black rice upma రవ్వ, దాంట్లోనే మళ్ళీ మనం ఏంటి ఇసురాయితో ఇసిరిచ్చేసి ఇడ్లీ రవ్వ చేపిస్తాం అనమాట బ్లాక్ రైస్ది. సో స్పెషల్స్ ఏంటి అంటే ఇవి. అండ్ మనకి వచ్చేసేసి డిష్ డిష్ వాష్ పౌడర్, అంటే దీనిలో వేప, నిమ్మ, కుంకుడు కుంకుడుకాయ ఇవన్నీ కలిపేసి చేస్తామన్నమాట, పౌడంగు కలిపేసి. కందిపప్పు వచ్చేసేసి మనము అమావాస్య ఒక రోజు ముందు ఒక రోజు వెనకైనా తీ హార్వెస్ట్ చేస్తామన్నమాట. అలా చేస్తే మనకి ఏంటంటే పప్పు పురుగు పట్టదు. సో తీసుకున్న తర్వాత ఒక వన్ ఇయర్ నిల్వ ఉంచేసి ఒక కుండలో లో ఫ్లేమ్లో రోస్ట్ చేసేసి ఇసురాయితోటి ఇసిరిస్తామన్నమాట విలేజ్లో. సో మనకేంటి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్స్ ఉంటాయి ఏదైనా కూడా ధృతిత న్యాచురల్స్. ఇది మనము వండుకుంటే ఏంటంటే బయట మనము డైలీ ఎంతో కెమికల్ తింటున్నాం కదా, సో ఇది రోజు పిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళు కూడా హెల్దీగా గ్రో అవుతారు, హెల్దీ ఫుడ్ పెట్టాము అన్న సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుందన్నమాట. సో మీకు ఎవరికన్నా కావాలి అంటే మా కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి, తీసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము పంపించేస్తాము ఆన్లైన్లో.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.